Sir, మనకి ఇప్పుడు ఫ్లాట్ ఫుట్ అని కూడా వింటున్నాం కదా సార్, ఫ్లాట్ ఫుట్ అంటే ఏంటి సార్?
ఫ్లాట్ ఫుట్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ కండిషన్ అండి. సో అది మనకు మెయిన్గా పాథలాజికల్గా రాదు, పాథలాజికల్గా వస్తుంది, బట్ చాలా కొన్ని కండిషన్స్ వస్తుంది. బై బర్త్ ఫ్లాట్ ఫుట్ వస్తుంది అనమాట.
ఓకే,
మనము ఫుట్ తీసుకున్నప్పుడు చాలామంది చూడండి ఒక ఆర్చ్ లాగా ఉంటుంది.
అవును సార్.
సో మనం ఇట్లా పెట్టినప్పుడు మనకు ముందు టోస్ పడతాయి, Ball of the heel పడుతుంది, ముందర పడుతుంది అనమాట.
అవును sir.
మధ్యలో ఇక్కడ ఈ ప్లేస్లో మనకు ఆర్చ్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఆర్చ్ అనేది కొలాప్స్ అవుతుందో దాన్ని ఫ్లాట్ ఫుట్ అంటాం అనమాట. ఫ్లాట్ ఫుట్ అనేది మోస్ట్లీ బై బర్త్ వస్తుంది చాలామందికి, కొన్ని పాథలాజికల్ కండిషన్స్లో కూడా వస్తుంది, బట్ ఆ పాథలాజికల్ కండిషన్ చాలా రేర్ అనమాట.
Okay
But by birth flat foot ఉంటుంది. ఫ్లాట్ ఫుట్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే షాక్ అబ్జార్ప్షన్ అనేది సరిగా జరగదు.
okay
for example, me call అనేది కొంచెం గాల్లో ఉందనుకో, ఇక్కడ స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది, ఇక్కడ స్ప్రింగ్ యాక్షన్.
okay sir.
ఎప్పుడైతే స్ప్రింగ్ లాగా పనిచేస్తుందో మీ బాడీకి ప్రెషర్ ట్రాన్స్ఫర్ అనేది అంతగా ఉన్న కుషన్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఫ్లాట్ ఫుట్ ఉంటుందో డైరెక్ట్గా మనం ఏమంటామంటే ఈసెంట్రిక్ ల్యాండింగ్ అంటాం అన్నమాట. ఎప్పుడైతే ఈసెంట్రిక్ ల్యాండింగ్ చేస్తామో ప్రెషర్ అనేది, ఆ ఫోర్స్ అనేది ఎక్కువ వస్తుందండి. అందుకు వేరే పార్ట్స్ కూడా దెబ్బతినే ఛాన్స్ వాళ్ళకి ఫ్లాట్ ఫుట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అందుకు వీళ్ళని మిలిటరీలో కానీ లేకపోతే ఏదైనా physical, especially jumping sports ఏదన్నా కూడా, సో కాంబాట్ స్పోర్ట్స్ కానీ లేకపోతే కరాటే, కుంఫు ఇట్లాంటి వాటిల్లో మంచిది కాదంటారు.
Okay sir.
ఎందుకంటే వాళ్ళకు ప్రెషర్ అనేది అంతగా అబ్జర్వ్ కాదనమాట. కాబట్టి బాడీ అంతా ప్రెషర్ పడి వేరే పార్ట్స్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ ఫ్లాట్ ఫుట్ ఉన్న వాళ్ళు ఎక్కువ జంపింగ్ ఎక్సర్సైజెస్ చేయొద్దంటారు.
Okay okay sir. అలాంటి వాళ్ళు ఎలాంటి చెప్పల్స్ యూజ్ చేస్తే బాగుంటుంది సార్?
వాళ్ళకి ఏంటంటే మంచి కుషనింగ్ ఉండాలి. సో వాళ్ళకి న్యాచురల్గా కుషన్ లేదు కాబట్టి బాగా స్మూత్గా ఉన్న, అంటే స్పాంజ్ టైప్లో ఉండి బాగా షాక్ అబ్జార్ప్షన్ చేసే స్లిప్పర్స్ వేసుకుంటే బెటర్ అనమాట.
స్పాంజ్ టైప్ యూజ్ చేయమంటారా? Okay sir, thank you so much sir.
Thanks అండి.